నాగేశ్వరరావు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఏంటి ప్రీమియం కట్టలేదని ఫోన్ చేశారు?
అవునండి, ఈరోజు లాస్ట్ డేట్. ఎప్పుడు ముందే కట్టేవాళ్ళు కదా, ఈసారి డిలే అయిందండి.
నేను కట్టేశానండి.
కట్టారా? మరి సిస్టంలో అప్డేట్ అవ్వలేదండి. ఏ బ్రాంచ్లో కట్టారు?
నేను ఎప్పుడూ మన ఏజెంట్కి ఇస్తాను, అతనే కడుతుంటాడు.
ఎవరా ఏజెంటు?
రఘు.
రఘువా? రఘు అయితే ఇక్కడే ఉండాలి. ఏ రఘు, ఇలా రా.
సార్. ప్రసాద్ గారు నమస్కారం, ఎలా ఉన్నారు?
ఏంటి రఘు, నేనేదో ప్రీమియం కట్టలేదంటున్నారు?
ఊర్లో పెళ్ళి ఒకటి ఉంటే వెళ్ళాను సార్, రేపు కట్టేస్తాలే.
ఏంటి రేపు కట్టేస్తావా? వాళ్ళు ఇవాళే లాస్ట్ డేట్ అంటున్నారు.
ఒక్క రోజులో కొంపలే మునిగిపోతాయి ప్రసాద్ గారు.
ఏం కూసావురా?
ఏం సార్ ఇది, అందరూ చూస్తున్నారు. రేపు కడతా అన్నానుగా, చేయి సార్.
మనకు రేపంటూ ఉండాలంటే రేపు మనం ఉండాలి కదా.
సార్ పరువు పోతుంది సార్, చేయండి.
జీవితాలు పోతున్నాయి ఇక్కడ. రేపు ఏదైనా జరిగితే మా కుటుంబం రోడ్డున పడదనే ధీమా ఇస్తుందిరా ఈ భీమా. అలాంటి దాన్ని నిర్లక్ష్యం చేస్తావా?
ఇలాంటి వాళ్ళని వదలకూడదు సార్, పోలీసులు పట్టివ్వండి.
ఫ్రాడ్ కేసు బుక్ చేసి బొక్కలో తోసేయాలి.
ఏంటి అందరు రెచ్చిపోతున్నారు? తెగిస్తే నేను చాలా దూరం వెళ్తా. అయినా ఈయన నాకు డబ్బులు ఇచ్చాడనడానికి ప్రూఫ్ ఏంటి? ప్రూఫ్ ఏంటి సార్?
ప్రూఫ్ కావాలారా నీకు? ఇన్నాళ్ళు నీ మీదున్న భరోసా ఇప్పుడు ఒక్క క్షణంలో భయంగా మారింది. అదేరా ప్రూఫ్. ఇక్కడున్న ఇంతమంది కళ్ళల్లో రేపు ఇలాంటి పరిస్థితే వస్తే ఏంటి అన్న ఆవేదన కనిపిస్తుంది చూడు, అదేరా ప్రూఫ్. మన ఏజ్కి ఇది చాలా చిన్న విషయం కావచ్చు, కానీ ఆ ఏజ్ వచ్చాక తెలుస్తుంది ఇది ఎంత పెద్ద విషయం. కుటుంబాన్ని ప్రేమించే వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళ లైఫ్కి ఇది ఎంత ఇంపార్టెంటో. అయినా వీళ్ళిచ్చే కమిషన్స్ తీసుకుంటూ వీళ్ళనే నెగ్లెక్ట్ చేస్తావరా?
సారీ సార్, ఖచ్చితంగా రేపు కట్టేస్తాను. ఇప్పుడు టైం కూడా అయిపోయింది.
కుదరదు, ఇప్పుడే కట్టాలి. కట్టే వరకు ఇక్కడి నుంచి కదలను నేను.
సార్ ఆయనకి మీరైనా చెప్పండి సార్.
మాస్టారు, మీ పేమెంట్ ఇప్పుడే అవుతుంది, మీరేం కంగారు పడకండి.
సరే
రా రా.
సార్ అదేంటి సార్? సార్
మాస్టారు, నేను మేనేజర్తో మాట్లాడాను, మీ పని అయిపోతుంది. కాసేపు వెయిట్ చేయండి, వాళ్ళు వచ్చి రిసీట్ ఇస్తారు.
సార్ సార్ సర్వర్ కొంచెం డౌన్లో ఉందండి. పేమెంట్ అప్డేట్ అవ్వడానికి 1 అవర్ పడుతుంది. ఈ లోపల.
ఏం పర్లేదు, ఎంత టైం అయినా ఆయనకు రిసీట్ ఇచ్చిన తర్వాతే వెళ్తారు. ఏంటి,
సరే సార్, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి, టైం అయిపోతుంది.
వెళ్తాను మాస్టారు.
బాబు, వాళ్ళు రిసిప్ట్ ఇచ్చే వరకు నువ్వు కూడా ఉంటే బాగుంటుంది.
రండి చెప్తా.
ఎక్కడికి?
చెప్తాను రండి. రండి.
రండి మాస్టారు, కూర్చోండి. బాబాయ్, రెండు స్ట్రాంగ్ టీ,
బాబు అట్లాగే.
ఒక ఇంకొట్టు. హలో.
రే మావా, ఇవాళ వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ రా, పెట్టేద్దామా?
ఏ బెట్టింగ్ ఏంట్రా చండాలంగా? తప్పు. ఎలాగో మన ఇండియానే గెలుస్తుంది కాబట్టి నా కోట 4 బీర్లు.
చేతిలో సిగరెట్టు, ఫోన్లో మందు, రోడ్డు మీద వచ్చే పోయే అమ్మాయిని కరిసేసేటట్టుగా చూడటం ఇదేం బాగోలేదయ్యా.
మాస్టారు, మీరు ఎప్పుడైనా లైఫ్లో దమ్ము కొట్టారా?
లేదు.
ఒక్కసారి మీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి చెప్పండి మాస్టారు.
10th class results వచ్చినప్పుడు అనుకుంటాను, టెన్షన్ తట్టుకోలేక చచ్చిపోతుంటేను ఫ్రెండ్ ఒకడు వాడు తాగుతూ నా చేత తాగించాడు. పా గబ్బు, నోరంతా వాసన, మళ్ళీ ఇప్పటిదాకా ముట్టుకుంటే ఒట్టు.
మరి మందు?
అస్సలు అలవాట్లేదు.
ఇంకొక్కసారి రీల్ రివర్స్ లాగండి మాస్టారు, మందు ముట్టని మగాడే ఉండడు.
ఉండడా? అవునయ్యూ, నా పెళ్లికి ముందు ఫ్రెండ్స్ అందరూ బ్యాచులర్ పార్టీ అడిగారు. సరే అని వాళ్ళందరికీ మందు పార్టీ ఇచ్చాను. ఆ గాడిదలు అన్ని మందులు కలిపి నా చేత తాగించారు. ఒకటే వాంతులు, వాసన, వాంతులు, వాసన, అంతే. ఆ చండాలాన్ని జీవితంలో ఇంతవరకు మళ్ళీ ముట్టుకోలేదు.
మరి అమ్మాయి?
నా వయసుకి మర్యాద ఇచ్చైనా అడగొచ్చు కదా బాబు, నేను ఎలా కనపడుతున్నాను నీకు?
మాస్టారు, అమ్మాయి అంటే లవ్, ఇష్క్, కాదల్, మొహబ్బత్ ఇలాంటివి. అదిగో అదిగోండి అదిగోండి, మీ కళ్ళల్లో కనపడుతుంది. ఏయ్ దొంగ, ఉండే ఉంటుంది. చెప్పండి చెప్పండి.
గుర్తొచ్చిందయ్యా. గీత గీత అని మా ఎదురింట్లో ఒక అందమైన అమ్మాయి ఉండేది. నేను ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడల్లా ఒక పేపర్ ముద్ద చుట్టి నా ముందు పడేసేది.
<laughs>
అందులో విఠలాచార్య సినిమాలాగా ఏముందో చూడాలని నేను, వద్దని నా ఫ్రెండు.
ఓ.
ఆఖరికి ఒకరోజు ధైర్యం చేసి అందులో ఏముందో చూశాను. రక్తంతో I love you అని రాసుంది. మనం తగ్గుతామేంటి, మనం కూడా కసక్కను కోసుకుని రక్తంతో I love you two అని 3 అక్షరాలు ఎక్కువ రాశాను.
అబ్బో.
ఆ తర్వాత మా ప్రేమకు హద్దులు లేవు. కల్లో పాటేసుకున్నాం, గుళ్ళో వాటేసుకున్నాం.
ఓహో. అబ్బో.
ఆ అమ్మాయితో ప్రపంచంలో గీత నువ్వు నేను తప్ప ఎవ్వరూ మనల్ని విడదీయలేరు అన్నాను. అంతే, వీపు విమానం మోత మోగింది.
అయ్యో.
వెనక చూస్తే మా నాన్న.
<laughs>
ఆయన పళ్ళు కొరకటం, ఆ అమ్మాయి భయంతో ఉరకటం క్షణాల్లో జరిగిపోయింది. అంతే. ఆ తర్వాత రోడ్డు మీద ఎక్కడైనా పేపర్ ముక్క కనపడితే అటు పక్క తిరిగి చూస్తే ఒట్టు.
అంటే మీ లైఫ్లో సిగరెట్, మందు, అమ్మాయి ఇవన్నీ చూసేసి రాంగ్ ఏదో రైట్ ఏదో తెలుసుకొని వదిలేశారు. మరి మేము కూడా తెలుసుకోవాలి కదా మాస్టారు. మీకు ఒక రోజు పట్టింది, మాకు 2 రోజులు పట్టచ్చు, 2 ఏళ్ళు కూడా పట్టచ్చు. యూత్ సార్ మేము, ఎంజాయ్ చేయనివ్వండి.
హలో.
Hi darling.
నాన్న ఎక్కడున్నారు?
మేము ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్లో ఉన్నామమ్మా.
అలాగా, సరే. ఎప్పుడొస్తారు?
నేను ఒక గంట.
1 అవర్ అండి, అంతే.
ఒక గంటలో వచ్చేస్తామమ్మా.
ఓకే నాన్న, త్వరగా రండి.
ఓకే నాన్న, బాయ్.
ఏంటి మాస్టారు, గర్ల్ ఫ్రెండా?
అవునయ్యా, అంతకంటే ఎక్కువ నా కూతురు.
మాస్టారు, మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది మీ కూతురంటే ఎంత ప్రేమో.
అవునయ్యా, నా కూతురుని తలుచుకుంటేనే నా ఒళ్ళంతా పులకరించిపోతుంది. ఇంకా మాటలు లేవు.
క్లాస్ గారు చెప్పండి.
5 o'clock కలవడానికి వీలవుతుందా?
వీలవుతుంది, నా బైక్ స్పీడ్ అవుతుంది.
All right, see you at 5.
మాస్టారు, మరి మీ అమ్మాయికి ఎలాంటి?
నేను పాడాల్సిన పాట నువ్వు పాడేస్తున్నావు.
అదేం లేదండి, ఒక్క నిమిషం. హలో, ఇప్పుడే వస్తున్నా.
సార్ ఇదిగోండి సార్ మీ రిసిప్ట్.
Thanks, చాలా thanks బాబు. ఇవాళ నువ్వు లేకపోతే ఏమైపోయిండేవాడు నువ్వు.
లైట్ తీసుకోండి మాస్టారు. ఫీలింగ్స్ అనేవి ప్రతి మనిషిలోనూ మామూలే. కాకపోతే కొన్ని కొన్నిసార్లు అవి మనల్ని దాటి ప్రవర్తిస్తాయి. అప్పుడే ఈ బీపీ, షుగర్ లాంటివి వస్తుంటాయి. మీ ఏజ్కి ఆవేశం సూట్ అవ్వదు. కూల్గా ఉండండి. వస్తాను మరి.
అలాగే. ఉంటాను బాబు. రేయ్, ఏమైందిరా నీకు? మర్యాదగా స్టార్ట్ అవ్వు.
ఏమైంది మాస్టారు?
ఏంటో బాబు, ఇవాళ నీ పరిచయం తప్ప నాకేదీ కలిసి రావటం లేదు. వీడు నేను 30 ఏళ్ల పరిచయం కదా, వీడు కూడా నా మాట వింటలేదు.
ఏది, నేను ట్రై చేస్తా, జరగండి.
నాకే మాట వింటలేదు వీడు. బహుశా వీడు ఆరోగ్యం పాడైనట్టుంది. వీడిని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి.
తప్పుకోండి మాస్టారు, నేను ట్రై చేయడంలో తప్పులేదుగా.
సరే చెయ్యి.
చూడు, ఉదయం నుండి మీ బాస్ చాలా టెన్షన్తో ఉన్నారు. 30 ఏళ్ళుగా ఆయన మోస్తున్న భారాన్ని నువ్వు కూడా ఆయనతో పాటు మోస్తున్నావుగా. నువ్వు కూడా ఇలా చేస్తే ఎలా చెప్పు? కాస్త అర్థం చేసుకో.
దొంగ నా కొడక.
Thank you. పాపం మీ బాధ చూడలేక వీడు ఓవర్ఫ్లో అయినట్టున్నాడు, అందుకే ఈ లేట్ రియాక్షన్. ఫ్రెండ్ అంటే ఇలా ఉండాలి. వస్తాను మాస్టరు.
అలాగే.
నిన్ను కలవాలంటే నాన్న పర్మిషన్ అడగాలిరా బాబు, కాస్త ఆగు. హలో
క్లాస్ గారు, మీరు చెప్పిన ప్లేస్కి వచ్చేసానండి.
వస్తే ఏంటి, నా కోసం లైఫ్ లాంగ్ వెయిట్ చేస్తానన్నా? నేను వచ్చేదాకా వెయిట్ చేయలేవా?
చేస్తాను చేస్తాను. ఇన్ని రోజులు చూడ్డానికి వెయిటింగ్, ఇప్పుడు కలవడం కోసం వెయిటింగ్. ఏమండి ఏమండి, నా ఫీలింగ్స్ అరకులో దాటి.
Wait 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 wait, border దాటితే భాష అర్థం కాదు, అక్కడే ఉండు.
ఓకే.
నాన్న వచ్చేసారు. హాయ్ నాన్న,
హలో హలో,
వచ్చేసావా? నీ గురించే వెయిట్ చేస్తున్నా.
నీకు గుడ్ న్యూస్ రా.
ఏంటది?
పొద్దున్నే లేచి నేను ఎవరి మొహం చూశానో గాని
నా ముఖం చూసుంటావు బావా.
ఏడు చావులే. నేనిప్పుడు LIC office నుంచి వస్తున్నాను.
బంగారం దొరికిందా బావా?
లేదు బావా, బంగారం లాంటి అల్లుడు దొరికాడు.
అంటే
10 నిమిషాలు పెళ్లి చూపులు చూస్తేనే వాళ్లతో సంబంధం కలిపేసుకుంటాం. ఆ మాత్రానికే అబ్బాయి మంచోడు అని పిల్లనే ఇచ్చేస్తాం. అలాంటిది అతని గురించి ఆ నలుగురు చెప్తేనో ఆ కాసేపు చూస్తేనో మనకు తెలియదు. మన ఇంటికి వాడు రావడం కాదు, వాడి వెంట మనం వెళ్తేనే వాడేమిటో మనకు అర్థమవుతుంది. అలా ఒక గంటలో వాడేమిటో చూపించాడు. ఆ గంటలో గుండె లోతుల్లోకి వెళ్ళి మరీ చూశాను. నా కూతురికి వాడే కరెక్ట్ అని.
అది కాదు బావా, మీనాక్షి, ఆ కుర్రాడు ఎవరో, ఎలాంటి వాడో, ఏం సంపాదిస్తున్నాడో తెలుసా నీకు?
తెలీదు. నాకు తెలిసినంత వరకు గుణానికి మించిన గ్రాడ్యుయేషన్ లేదు, మంచితనానికి మించిన సంపాదన లేదు.
అది కాదు బావా, ఇప్పుడు మీనాక్షికి అర్జెంటుగా పెళ్లి చేయాల్సిన అవసరం ఏంటి నీకు? కొంచెం నిదానంగా ఆలోచించి ఏ డాక్టర్నో ఇంజనీర్నో ఇచ్చి పెళ్లి చేయొచ్చు కదా.
ఇదే మాట ఆ అబ్బాయితో నేను అన్నాను. అతనేమన్నాడో తెలుసా?
మాస్టారు ఒక్క నిమిషం, మీరేమనుకోకపోతే ఓ మాట చెప్పాలి.
చెప్పు బాబు.
ఈరోజు పేపర్లో న్యూస్ చూశాను మాస్టారు. మీలాంటి తండ్రి తన కూతుర్ని ఓ పెద్దింటికిచ్చి పెళ్లి చేశాడు. ఆ ఫ్యామిలీలో అందరూ డాక్టర్లే, పైగా పెద్ద పేరున్న ఫ్యామిలీ కూడాను. కానీ పెళ్లి కొడుకు దెబ్బేసేశాడు మాస్టారు. డాక్టర్గా ప్రాక్టీస్లో చేయాల్సిన ప్రయోగాలన్నీ ఇంట్లో భార్య మీద చేశాడు. పాపం ఆ పిల్ల ఈ భూమి మీద నరకం చూసి స్వర్గానికి వెళ్ళిపోయింది.
కాబట్టి మాస్టారు, డాక్టరు, ఇంజనీరు, సాఫ్ట్వేరు ఎవరైనా సరే చూడాల్సింది వాళ్ళ తరాలను కాదండి, తాళి కట్టేవాడి క్యారెక్టర్ని. మీ కూతురు మీద మీకెంత ప్రేమ ఉందో మీ మాటల్లో చూశానండి. తనకు కూడా అంతే ప్రేమించే అల్లుణ్ణి వెతకండి, లైఫ్ బాగుంటుంది. వస్తాను మాస్టారు.
అక్కడ నచ్చాడురా వాడు నాకు. అలాంటి వాడు ఎక్కడ దొరుకుతాడు చెప్పు? ఇప్పుడు నా టెన్షన్ అల్లా ఒక్కటే, మన అమ్మాయి వాడికి నచ్చడం కాదు, అతనికి మన అమ్మాయి నచ్చాలి. ఫోనమ్మా, ఎవరో చూడు.
మీ నాన్న అలా ఫిక్స్ అయిపోతుంటే నువ్వేం మాట్లాడవేంటే?
ఏం మాట్లాడను మావయ్య, నన్ను ప్రేమించే నాన్న నాకన్నా అతని గురించే గొప్పగా ఆలోచిస్తున్నారు.
అది కాదమ్మా, మరి వీడికి ఏ సమాధానం చెప్తావో చెప్పు మరి.
నాకు కూడా అదే అర్థం కావట్లేదు.
నాకు అర్థమైంది, నేను చెప్తా ఉండు.
అయ్ బాబోయ్ మావయ్య ఆగండి.
బాబా ఒక్కసారి నా మాట విను.
ఒరేయ్ నువ్వు ఉండరా. ఏమ్మా, నిన్నేమీ అడగకుండా నేనే మాట్లాడుతున్నాను. నేనేమైనా తప్పు చేస్తున్నానంటావా?
అడిగాడు చెప్పు.
అలాంటిదేం లేదు నాన్న.
ఈ నాన్న మీద నీకు నమ్మకం ఉంది కదా.
చిన్నప్పటి నుంచి నా లైఫ్కి సంబంధించి నువ్వు తీసుకున్న ప్రతి నిర్ణయం నేను హ్యాపీగా ఉండేలా తీసుకున్నావు నాన్న.
చాలా thanks అమ్మా. నువ్వు నా మాట వింటావు, అతను నా మాట వింటాడు. ఇంతకంటే జీవితంలో నాకు సంతోషం ఏముంటుంది?
ఇంతకంటే నీకు సంతోషం ఏమి లేదు కదా. అక్కడ నీకోసం పిచ్చోళ్ళ ఎదురు చూస్తున్నాడు. నా మాట విని నీ ప్రేమ విషయం మీ నాన్నకి చెప్పు. వెళ్ళమ్మా. అమ్మా, వాడిని మోసం చేయొద్దు, వాడి పాపం ఊరికే పోదు. నా మాట విను. ఎత్తు, వాడే ఎత్తు, వస్తున్నానని చెప్పు.
మావయ్య.
మరెందుకమ్మా లవ్ చేయటం?